Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, డ్రెస్ సైడ్ ఓపెన్స్ కుట్టేటప్పుడు పురి తిరుగుతూ ఉంటుందండి. అలా తిరగకుండా కొత్తగా నేర్చుకునేవారు కూడా నీట్గా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇప్పుడు ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూడండి. డ్రెస్కి ఇటు సైడ్ ఆల్రెడీ కుట్టేశాను. మనం ఎన్ని కుట్లైనా వేయనియండి, ఒకే దగ్గరికి తీసుకొని వచ్చి రఫ్ చేసుకోవాలన్నమాట ఇలా సైడ్ ఓపెన్స్ కుట్టుకునేటప్పుడు. ఓకేనా, ఒకవైపు కుట్టేశాను నేను, రెండో వైపు ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. ఓకేనా, చంక కుట్లు రెండు ఒక దగ్గరకు వచ్చాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ రెండింటిని ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టుకొని ఇటు సైడ్ హ్యాండ్ ఆల్రెడీ కుట్టేసున్నాం కాబట్టి దాని ఆదితో ఫస్ట్ హ్యాండ్ లూజింగ్ని ఈ విధంగా కుట్టుకొని రఫ్ చేసుకోవాలి. తర్వాత చంక కుట్టు దగ్గర నేను చిన్న ఘాటు పెట్టేశానండి. చంక కుట్టు ఎక్కడ రావాలి కరెక్ట్గా అనేసి ఆ ఘాటు దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా కుట్టుకోవాలి. అక్కడి నుంచి మనం ఒకే సైజులో నడుము షేప్లో ఒకే షేప్లో ఒక సైజ్ అనేది మనం కటింగ్ చేసుకుని ఉంటాం కదా, అదే సైజులో కుట్టుకుంటూ రావాలి. ఎక్కడైతే మనకి సైడ్ కట్స్ పెట్టుకోవడానికి చిన్న ఘాటు పెట్టాం కదా, అక్కడికి వచ్చేపాటికి 1.5 ఇంచు మాత్రమే లోపలికి తీసుకోవాలన్నమాట. పైనుంచి 2 ఇంచు 2 ఇంచు మనం మార్జిన్ పెట్టుకుని ఉంటాము. ఓపెన్స్ వచ్చే దగ్గరికి మాత్రం 1.5 అలా పెట్టుకుంటాం కాబట్టి అక్కడికి వచ్చేటప్పటికి కొంచెం తగ్గించుకుంటూ తీసుకొని వచ్చి సూది అలాగే లోపలికి ఉంచుకొని ఒక 1.5 ఇంచు వరకు అదే లైన్లో రానిచ్చి తర్వాత సైడ్లో పక్కగా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. రెండో కుట్టు అదే లైన్లో కొద్ది దూరం వరకు రానిచ్చిన తర్వాత రెండో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మూడో కుట్టు తీసుకొని ఈ విధంగా వాటి రెండు కుట్లు పక్కన ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇందాక కుట్టింటాం కదా లాస్ట్ చివరంచు దగ్గర ఈ విధంగా రఫ్ చేసేయాలన్నమాట. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం పెద్ద కుట్టు పెట్టుకొని కింది దాకా కుట్టుకొని రావాలి. ఈ విధంగా కింది వరకు కూడాను పెద్ద స్టిచ్ వేసుకొని జాయిన్ చేసుకుంటూ రావాలి. ఒకే లెవెల్లో రెండింటిని సైడు ఎక్కువ తక్కువ రాకుండా పట్టుకొని కింది వరకు కూడాను పెద్ద కుట్టు వేసుకుంటూ రావాలి. విడుతు కూడా ఎక్కువ తక్కువ రాకుండా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడేం రఫ్ అవసరం లేదు, స్ట్రైట్ కుట్టుగా కుట్టుకొని పెద్ద కుట్టు పెట్టుకొని రావాలి. ఇక్కడ రఫ్ చేసిన దగ్గర మాత్రం చిన్న ఘాటు ఉంటుంది కదా, దాన్ని నీట్గా కట్ చేసి పెట్టుకోండి. మనం ఇప్పుడు ఓపెన్స్ కుట్టేటప్పుడు కొద్దిగా పైకి తీసుకెళ్ళాలన్నమాట. ఓకేనా, ఇక్కడ మనం పెద్ద కుట్టు వేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఈ విధంగా క్లాత్ని ఓపెన్ చేసుకొని ఇలాగ ఎటువైపు క్లాత్ అటువైపుకి ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. ఎటు సైడ్ది అటు సైడ్కి. ఫస్ట్ ఒకవైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టుకొని రఫ్ చేసుకున్న తర్వాత స్టార్టింగు చూసారు కదా ఎంత ఈజీ అయిపోతుందో మనకి మడిచి కుట్టడం అంతే అన్నమాట. ఓకేనా, ఈ విధంగా పై వరకు మనం ఎక్కడైతే సైడ్ ఓపెన్స్కి ఘాటు ఉందో అక్కడ వరకు కూడాను స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి, చిన్నగా మడుచుకుంటూ. ఓకేనా, ఈ విధంగా కింది వైపు లూజింగ్ లేకుండా పట్టుకొని ఉండాలి. ఈ విధంగా పైన మడుస్తున్నాం కదా, కింద లూజ్ వెళ్లకుండా జాగ్రత్తగా పట్టుకొని ఉండాలి. ఇక్కడ ఘాటు వచ్చింది కదండి, ఆ ఘాటు వరకు మనం పైకి వెళ్ళాలి. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు వరకు పైకి వెళ్ళాలి.
మీరు గుర్తుగా మార్కర్ తీసుకొని ఒక మార్కింగ్ లైన్ వేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది మీకు. ఈ విధంగా మార్కర్తో ఘాటుకి పైన ఒక హాఫ్ ఇంచుకి పైన ఒక లైన్ డ్రా చేసేసుకొని పెట్టుకొని ఈ విధంగా అక్కడ ఆ మార్కింగ్ వరకు కుట్టుకున్న తర్వాత సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి ఈ విధంగా తిప్పుకొని అలాగే ఇటువైపు క్లాత్ను కూడా మడిచి పట్టుకున్న తర్వాత కుట్టుకోవాలి. ఈ విధంగా మడిచి పట్టుకున్న తర్వాత ఇటు చివరి దాకా కుట్టుకున్న తర్వాత సూది లోపలికే ఉండాలి. ఇప్పుడు కూడాను సూది లోపలికి ఉంచేసి ఇప్పుడు కింది వైపుకి మడుచుకుంటూ కుట్టుకోవాలి చివరగా. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత నీట్గా కూడా వస్తుందండి. పూరి అనేది అస్సలు తిరగదు, ఓకేనా. మీరు కటింగ్ కరెక్ట్గా చేసుకుని ఉంటే ఇలా కుట్టారంటే కనుక మీకు పురి అనేది అస్సలు తిరగకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా కింది వరకు కుట్టుకుంటూ రావడమే. కింది వైపు కొంచెం హెచ్చు తగ్గులు అనిపిస్తే చిన్నగా ఒక ఫ్రిల్ వేసేసారంటే అక్కడ మీకు నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇంకొక కుట్టు వేస్తాం కదండి, అది వేయకూడదు. ఇప్పుడు ఈ పెద్ద కుట్టు తీసేసిన తర్వాత మనం దీని పక్కన చివరగా ఒక కుట్టు వేస్తాం కదా, అది వేసుకోవాలన్నమాట. నేను ఈ డ్రెస్కి ఆ చివరి కుట్టు వేయడం లేదండి, రెడీమేడ్ డ్రెస్ లాగా వాళ్ళు ఒక స్టిచ్చే వేయమన్నారు కాబట్టి నేను ఎడ్జ్లో ఇంకొక కుట్టు అనేది వేయట్లేదన్నమాట. ఎక్కడి వరకు అయితే మనకి కట్స్కి నార్మల్ స్టిచ్ ఉందో అక్కడ వరకు ఈ పెద్ద కుట్టు ఉన్నంత వరకు తీసేసేయాలన్నమాట. ఈ విధంగా పీసెస్ ఏమీ లేకుండా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. పై వైపున కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది, అలాగే కింది వైపున కూడాను ఆ కట్ కూడా ఎంత బాగా తెలుస్తుంది చూడండి మనకి ఈ విధంగా. అలాగే ఆపోజిట్ సైడ్లో కూడా చూడండి చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. బిగినర్స్ కూడా ఒక్కటేసరికి మీరు ఈజీగా నీట్ ఫినిషింగ్తో కుట్టగలుగుతారు. ఇప్పుడు ఇంకొక వైపు కూడా కుట్టి చూపిస్తాను. బిగినర్స్కి ఎవరికైనా అర్థం కాకపోతే ఇంకొకసారి మొత్తంగా కూడా చూడండి రెండో వైపు కూడా ఎలా కుడతామో. ఒక సైడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ అనేది కుట్టాలి. రెండు జాయింట్ చేసిన తర్వాత ఇలా కుట్టడానికి కష్టం అవుతుంది మీకు. ఆల్రెడీ ఇటువైపు నేను మొత్తంగా కూడా సైడ్ జాయింట్ వేసి పెట్టాను. ఎక్కడి వరకు అయితే మనం రఫ్ చేసి పెట్టుకున్నామో అక్కడి నుంచి కొద్దిగా పైనుంచి పెద్ద కుట్టు అనేది వేసేసుకోవాలి. ఒక సైడ్ కుట్టిన తర్వాత మీరు రెండో వైపు అనేది కుట్టుకోవాలి. రెండు వైపులా పెద్ద కుట్టు వేసేసారు, క్లోజ్ చేసేసారంటే మనకు కుట్టడానికి కష్టం అవుతుంది. ఒక సైడ్ అయిన తర్వాత ఇంకొక సైడు మనం కుట్టుకొని రావాలి. ఈ విధంగా ఎక్కడ వరకు అయితే మనకి ఆ కుట్టు వేసామో అక్కడి నుంచి పెద్ద కుట్టు వేసుకొని కింద వరకు కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత పీసెస్ ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇలాగ రెండు వైపులకి ఎటువైపు క్లాత్ అటువైపు పెట్టేసుకొని ఒక సైడ్ నుంచి మడుచుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలాగా కింద రఫ్ చేసుకొని ఆ తర్వాత పై వైపుకి మడుచుకుంటూ ఇలాగా చివరగా కుట్టు వేసుకోవాలండి, మధ్యకు వెళ్ళకుండా చివరగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మడుచుకుంటూ చివరగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడ వరకు అయితే మనకి పైన నడుము దగ్గర ఘాట్లు పెట్టి ఉంటాం కదా, అక్కడ వరకు వచ్చే వరకు కూడా ఇలా మడుస్తూ కుట్టుకోవాలి. ఎక్కడైతే మనకి ఘాటు వస్తుందో అక్కడికి కొద్దిగా పైన ఇలాగ ఒక లైన్ డ్రా చేసేసుకోండి, మీకు కనిపించేలాగు. మార్కర్తో లైన్ వేసుకున్న తర్వాత ఆ లైన్ దగ్గరకు వచ్చినప్పుడు మనం సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. ఇటువైపుది మడుచుకున్న తర్వాత అక్కడ నుంచి కుట్టుని ముందుకు రాణించుకోవాలి. తర్వాత ఇటు సైడ్ మడిచి పెట్టాం కదా, అక్కడ సూది లోపలికి ఉంచేసి కింది వైపుకి మడుచుకొని పెట్టుకున్న తర్వాత కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కింది వైపుకి మడుచుకుంటూ రావాలి. ఎక్కడే కానీ మనకి పురి అనేది తిరగదండి, చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఓకే, ఈ విధంగా ఇక్కడ కూడా రఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ కూడా మనం ఇక్కడ పెద్ద కుట్టు ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసేసుకుందాము. ఈ విధంగా పెద్ద కుట్టు తీసేసారంటే మనకి సైడ్ ఓపెన్స్ చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తాయి అన్నమాట. మీకు కావాలనుకుంటే చివరగా కూడా ఇంకొక కుట్టు మనం సైడ్ ఓపెన్స్కి డబల్ కుట్లు వేసుకుంటాం కదా, డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.